పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల్లో ప్రధానమైన అంశాలపైన చర్చ జరుగుతూ ఉంది. ఇవాళ దేశ ప్రధాని, బీజేపీ పార్టీ ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. పార్లమెంటును కూడా తప్పుదారి పట్టించే విధంగా అనేక అవాస్తవాలతో పార్లమెంటుని పక్కదారి పట్టించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ప్రధానమంత్రి గారు ఈ మధ్య జరిగిన పహల్గాం దాడికి సంబంధించి అనేక అంశాలు, ట్రంప్ ప్రతి సందర్భంగా నేనే ఈ యుద్ధాన్ని ఆపానని చెప్తుంటే, ఆయన ఆ యుద్ధానికి సంబంధించి ట్రంప్ చెప్పింది అబద్ధము అని చెప్పి ఒక మాట కూడా ఆయన పేరు ఎత్తడానికి కూడా సాహసం చేయట్లేదు. రాహుల్ గాంధీ సవాల్ చేశాడు, నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు ఏ నాయకుడు ఆపలేదని చెప్తున్నాడు. ఒక పక్క ట్రంప్ అన్నిసార్లు సంఖ్యతో నెంబర్తో సహా చెప్తా ఉన్నాడు. ఇన్నిసార్లు ట్రంప్ నేను యుద్ధాన్ని ఆపానంటే నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు అంటే దానికి సమాధానం లేదు. ఎందుకు ఈ అంశాన్ని నేను ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, మన భారతదేశం, మన విదేశాంగ విధానం, మనం అలీన విధానం, ఒకరిపైన ఎప్పుడు ఆధారపడిన విధానం కాదు. నరేంద్ర మోడీ గారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని బాగా మా స్నేహితుడు స్నేహితుడు అంటూ విశ్వాసంలో తీసుకుని, తద్వారా ఆయన కోపం వస్తే ఏమి ఇబ్బంది జరిగిందోని అటువంటి 140 కోట్ల ప్రజలకు సంబంధించిన ప్రధానమంత్రి ఆ విధంగా భయపడటం చాలా ఆక్షేపణీయం. దానిపైన ఎప్పటికైనా సరే వాస్తవం రావాలి, బయటకు రావాల్సిన అవసరం ఉంది. రెండోది, ట్రంప్ భారతదేశం మిత్రదేశం అంటూనే భారతదేశాన్ని ఎప్పుడు లేనన్ని ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాడు. రష్యాతో వ్యాపారం చేస్తున్నావు కాబట్టి నీకు పంపించే నీ దేశం నుంచి వచ్చే వస్తువుల టారిఫ్ పైన, అంటే మన దేశం నుంచి ఆ దేశానికి ఎగుమతి చేయబడేటువంటి టారిఫ్ పైన ఒకసారి 25% సుంకం పెంచుతున్నాను. అంటే మన దేశ ఆర్థిక వ్యవస్థే ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఇంకొక సందర్భంగా భారతదేశ ఎకానమీ ఇది బ్యాడ్ ఎకానమీ, ఇది ఎకానమీయే కాదని ట్రంప్ అన్నా కూడా దానికి సమాధానం చెప్పే ధైర్యం పాలకులకు లేదు. ఈ విధంగా భారతదేశ విదేశాంగ విధానం ప్రమాదంలో ఉంది. భారతదేశ సార్వభౌమత్వానికి ప్రమాదం కలిగే పరిస్థితులు ఉన్నాయి. అందువలన మన ప్రజలు మన పహల్గాం అప్పుడు అందరూ ఐక్యతతో నిలబడ్డారు. నీ కోసం, ఈ దేశం కోసం నువ్వు ప్రభుత్వం వేరైనా చూడలేదు. అందువలన ఇవాళ ఈ దేశ ప్రధాని కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ధైర్యంగా ముందుకెళ్ళి మన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి. మన వ్యాపారాన్ని, మనకు సంబంధించినటువంటి ఉత్పత్తులపైన టారిఫ్ యుద్ధం వాళ్ళు పెంచితే దానిపైన ఫైట్ చేయాలి. మనకు అనుకూలమైన దేశాలతో వాణిజ్యం జరుపుకోవాలి. లేదనుకుంటే ఆ అమెరికా నుంచి మన దేశానికి వచ్చే మన వ్యాపార వస్తువులు కానీ ఇటువంటి అంశాలపైన మనం కూడా అదే పద్ధతిలో ధీటుగా స్పందించాలి. అప్పుడు కానీ సమస్య పరిష్కారం అవ్వదు. ఇది మన ఇంటర్నేషనల్గా భారతదేశ పరిస్థితి. ఇక మన రాష్ట్రానికి సంబంధించి ఇవాళ బీసీ హక్కులకు సంబంధించి 42% కావాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ దాన్ని అమలు చేయకుండా తప్పించుకోవడానికి బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు నెపమో ఏదో ఏదో చెప్పి, మరి అటువంటిప్పుడు మొన్న అసెంబ్లీలో ఎందుకు మీరు ఏకగ్రీవంగా చేయడానికి అంగీకరించారు బీజేపీ వాళ్ళు. అంగీకరించి ఇప్పుడు బీసీలకి 42% లేకుండా చేయటం కోసం అనేక కుంటి సాకులు చెప్తూ ఆ బీసీల్లో ముస్లింలు కూడా ఉన్నారు, ముస్లింలు 10% ఉన్నారు కాబట్టి ముస్లింలకి ఇది ఎలా వర్తిస్తుంది రిజర్వేషన్లు అని ఆ విధంగా చెప్తున్నారు. మన హిందువుల్లో వెనకబాటు కులాలు ఎలా ఉన్నాయో ముస్లింలో కూడా వెనకబాటు కులాలు ఉన్నాయని రాజ్యాంగం చెప్పింది. తర్వాత ఇంతకుముందు వేసినటువంటి మండల కమిషన్ కానీ అన్నీ కూడా చెప్పడం జరిగింది. అందువలన బీసీలకి ఇక్కడ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ పద్ధతుల్లో మనం బిల్లును ఏకగ్రీవం చేసుకున్నామో ఆ పద్ధతుల్లో కేంద్రాన్ని ఒప్పించి బీజేపీ వాళ్ళు బీసీలందరూ కూడా 42% అమలు అయ్యే విధంగా చేయవలసిన బాధ్యత వాళ్ళపైనే ఉంది. ఇక మరొక అంశం ఏంటంటే ఇవాళ కాళేశ్వరం సంబంధించి నివేదిక బయటకు వచ్చింది. ఆ నివేదికలో ఉన్న అంశాలన్నింటినీ తక్షణం అధ్యయనం చేసి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం బయట పెట్టాలి. బయటపెట్టి ఆ నివేదికలో తప్పు ఎవరైనా చేస్తే ఖచ్చితంగా దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను ప్రస్తావన చేస్తున్నాను. అదేవిధంగా బీజేపీతో సంబంధాలు ఉన్నాయని, బీజేపీతో బీఆర్ఎస్ని కలుపడానికి కేటీఆర్ అడిగాడని చెప్పి సీఎం రమేష్ అని ఆయన చెప్తా ఉన్నారు. దానిపైన కేసీఆర్ గారు బయటకు వచ్చి అటువంటిది ఏమీ లేదని చెప్పవలసిన అవసరం ఉంది. అలా చెప్పలేదంటే అనేక అనుమానాలకి అది దోహదం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని అంశాలు అమలు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా అనేక అంశాలు అమలు చేయాల్సి ఉన్నాయి. వాటిని కూడా ఆ ఇచ్చిన హామీలన్నింటినీ పరిపూర్తి చేయడానికి ఇవాళ ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని సమర్థవంతంగా బయటకు రావాలి. సమర్థవంతంగా బయటకు వచ్చి ఆ ఆర్థిక సంక్షోభంలో బయటపడి మీరు చేసిన వాగ్దానాలు ఒకదాని వెంట ఒకటైనా అమలు చేయడానికి కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. ఇక ఆఖరిది ఏంటంటే, కార్మిక వర్గం 8 గంటల పని హక్కు అనేది ఏనాడో మనం సాధించుకున్నాం. అక్కడ ఆ చికాగో నగరంలో ఆ ఉద్యమం జరిగిన తర్వాత, అనేక మంది అమరులు మరణించిన తర్వాత, మేడే వచ్చిన తర్వాత, ఆ మేడే నేపథ్యంలో మన భారతదేశంలో కూడా బ్రిటిష్ వాళ్ళు ఉన్న కాలంలోనే 8 గంటల పని హక్కు సాధించుకోవడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని 10 గంటలకు చేయటం అనేది అది కార్మికులకి వ్యతిరేకమైన చర్య అవుతుంది. తక్షణం మన పాత పద్ధతుల్లో కార్మిక వర్గానికి ఉపయోగపడే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే పద్ధతిలో చిన్న చిన్న ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. పెద్ద మీరు సమన్వయం చేసుకుని పంచాయతీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు ఇటువంటి వాళ్ళకి 4 నెలలు 5 నెలల నుంచి బకాయిలు, జీతాల బకాయిలు ఉన్నాయి. వాటిని త్వరితగతిన వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే జీతాలను కూడా అత్యంత తక్కువ వేతనాలు ఇస్తూ ఉన్నారు. వాటిని కూడా సరిదిద్దుకుని సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా పేద కార్మికులకి కనీసం 19,000 అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఆ విధంగా దాన్ని అమలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో మాకు భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించి 100 ఏళ్ళు అయిన సందర్భంగా 75 సంవత్సరాల నుంచి కొన్ని కొన్ని సందర్భాల్లో నిషేధం ఉన్నప్పటికీ కూడా అనేక మహాసభలు జరుపుకున్నాం. భారతదేశం 25వ మహాసభ జరుపుతున్నాం, అంటే 3 ఏళ్లకు ఒకసారి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణది రేపు 4వ మహాసభ జరుపుకుంటున్నాం. ఇక్కడేమో మన రంగారెడ్డిది, ఇది ఉమ్మడి రంగారెడ్డి పేరుతో ఉంది కాబట్టి 17 మహాసభ జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ కమ్యూనిస్టుల అవసరం ప్రజలు కోరుకుంటున్నారు. కమ్యూనిస్టులు ఉండకూడదని బీజేపీ వాళ్ళు కోరుకుంటున్నారు. మావోయిస్టులకి గడువు పెట్టి మార్చి 26 నాటికి వాళ్ళని తుదముట్టిస్తామని చెప్పి అమిత్ షా చెప్తా ఉన్నారు. ఇటువంటి రాజ్యాంగ వ్యతిరేక విధానాలని మార్చుకోవాలి. మనుషులను చంపటం, దేశ పౌరులను చంపటం, ఏళ్ల మీద ప్రతాపం చూపెడుతున్నావు, ఏళ్ల మీద ఛాలెంజ్ చేస్తున్నావు, కానీ భారతదేశ ప్రజలను చంపిన ముష్కరులు, టెర్రరిస్టులు వాళ్ళని పట్టుకొస్తామని ఛాలెంజ్ చేయలేకపోయారు. మంచి వాతావరణం మన పీకేయు అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK, దాన్ని తిరిగి స్వాధీనం చేసుకునే అవకాశం వచ్చింది మొన్న. మరి అది కూడా 2 రోజుల్లో యుద్ధం ముగిసిందని చెప్పి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టులను మేము అంతం చేస్తాం ఇటువంటి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతాను, బీజేపీ వాళ్ళకి నక్సలైట్లు చంపడంలో మన సరిహద్దు ఖమ్మం జిల్లా సరిహద్దు ప్రాంతంలోనే, ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలోనే ఎక్కువ ఈ ఎన్కౌంటర్ జరుగుతూ ఉంది. మన పోలీసులు కూడా అందులో పాల్గొంటున్నారు. అటువంటిది ఆంధ్ర మన తెలంగాణ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో పాల్గొకుండా కమ్యూనిస్టులు ఎవరైనా, మావోయిస్టులు అయినా ఇంకెవరైనా వాళ్ళ నిండైన ప్రాణాలు తీయటంలో మీరు పాత్రధారిగా ఉండకూడదని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇదే సందర్భంగా ఈ మహాసభల నేపథ్యంలోనే 100 సంవత్సరాలు వేడుక అంటే పూర్తయిన రేపు డిసెంబర్ 26కి పూర్తవుతుంది. ఆ పూర్తయిన ముగింపు జాతీయ స్థాయిలో ఖమ్మంలో కొన్ని లక్షల మందితో బహిరంగ సభ జరుగుతున్న 100 ఏళ్ల శుభ సందర్భంగా సంకేతంగా దాన్ని కూడా జయప్రదం చేయాలని నేను ప్రజానీకాన్ని కోరుకుంటూ మీకు నమస్కారాలు. సెలవు. Thank you.